Welcome to Neti Charitra News channel.
రద్దు చేయాలి వీడీసీలను వెంటనే. రద్దు చేయాలి వీడీసీలను వెంటనే. రద్దు చేయాలి వీడీసీ. సిగ్గు సిగ్గు శ్రీరామనవమికి మహిళలను కూడా రానివ్వకపోవటమా? సిగ్గు సిగ్గు శ్రీరామనవమికి మహిళల్ని కూడా రానివ్వకపోవటమా?
సిగ్గు సిగ్గు.
గుడిలో
అరే, గిడ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్. మంచి.
నిజామాబాద్ జిల్లా ఆర్మూరు డివిజన్లోని ఏర్గట్ల మండలంలో తాళ్ళ రాంపూర్ గ్రామానికి సంబంధించినటువంటి గీతా కార్మికులను అక్కడ ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ, అక్కడ ఉన్నటువంటి కల్లుగీత కార్మికులు ఏదైతే సంవత్సరానికి 1,30,000 రూపాయలు ఇస్తా ఉన్నారు, కానీ దానికి అదనంగా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావటం, అట్లాంటి గీత కార్మిక మహిళలు కూడా మరి గుడికి వెళుతూ ఉంటే వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళల్ని అంటే మీరు ఇక్కడ నుంచి గుడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి అవమానపరచడం అనేటటువంటిది చాలా దుర్మార్గం. ఇది అంటే మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయినా ఇంకా ఈ దేశంలో అవినీతి, అక్రమాలు, అట్లాగే అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి. అందుకే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిండు, కానీ ఎవరికి మరి స్వాతంత్రం ఉంది? ఈ వీడీసీలని ఎవరు ఏర్పాటు చేసుకోమని చెప్పేసి చెప్పారు? ఎవరికి వాళ్ళకి హక్కు ఇచ్చారు? చట్టబద్ధత ఏముంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీలన్నిటిని కూడా తొలగించాలని చెప్పేసి, తీసివేయాలని చెప్పేసి, ఆ చట్టబద్ధత లేకుండా చేయాలనేటటువంటి ఆ ఆలోచనతోటి ఈరోజు CPM party Armoor division committee ఆధ్వర్యంలో ఇక్కడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. సిపిఎం పార్టీగా ఈరోజు రేపు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాలు చేసి మా యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించి వెంటనే అక్కడ సమస్యను పరిష్కారం చేయాలా, ఆడ వీడీసీని తక్షణమే రద్దు చేయాలి. అక్కడ గీత కార్మికులకి ఏదైతే చెట్లన్నీ కూడా తగలబెట్టినారో ఆ చెట్లకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ సమస్య పరిష్కారం చేయకపోతే ఈ నెల 22న చలో ఆర్మూర్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజా సంఘాలను కూడా కదిలించి పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి కొనసాగిస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.
ఇక్కడికి ఆర్డీఓ ఆఫీస్కు రావడానికి కారణం సిపిఎం వాళ్ళు వాళ్ళ సహకారంతో వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి అక్కడికి రాంపూర్ కూడా రావడం జరిగింది. బీఎస్పీ వాళ్ళు కూడా రావడం జరిగింది. అన్ని దళిత పార్టీలు అందరూ మాకు సంఘీభావం తెలిసింళ్ళు. మరి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఈ వీడీసీల పెత్తనము తీసేయాలి. ఈ ఆర్మూర్ ప్రాంతంలో మరి బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గంలో ఈ వీడీసీల పెత్తనం ఉన్నది. వీడీసీ వ్యవస్థ పోతే అన్ని కుల వృత్తుల వారికి, మన యాదవులకు కానీ, మత్స్యకారులకు కానీ, ఇంకా దళిత సంఘాలకు కానీ, ఇంకా మిగతా చిన్న చిన్న దుకాణాలు పెట్టుకోవడానికి కానీ వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే మాదొకటే డిమాండు. ఈ వీడీసీలను తొలగిస్తే అందరూ స్వేచ్ఛగా బ్రతుకుతారని మా యొక్క ఆలోచన. ఇక్కడికి వచ్చింది కూడా ఆర్డీఓ గారికి విన్నవించడం అదే. మరి వీడీసీలు అనేది కూకటి వేళ్ళతో పెకిలిస్తేనే మరి ఇక్కడ ఉన్న ప్రజలు స్వేచ్ఛగా బ్రతకగలుగుతారు. ఏదో ఒక రకంగా ఒక కులాన్ని అడ్డు పెట్టుకొని ఇంకో కులాన్ని మీద దాడి చేసుడు, ఇంకో కులాన్ని అడ్డు పెట్టుకొని ఇంకో కులం మీద దాడి చేసుడు. ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే మేము అన్ని కులాలు ఇచ్చినట్టు మేము కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. కానీ ఒక్క కులాన్నే పీడించడం వల్ల ఇది మేము కేసులు పెట్టడం జరిగింది. సిపి గారికి కలవడం జరిగింది, కలెక్టర్ గారికి కలవడం జరిగింది, మరి ఏసీపీ గారికి కూడా కలవడం జరిగింది. అందరికీ కలిగిన కేసులు పెట్టిళ్ళు కానీ ఇప్పటికీ చర్య తీసుకున్నది లేదు, ఎవరిని అరెస్ట్ చేసింది లేదు. మరి అరెస్ట్ చేసి మాకున్న బాధలను తొలగించాలని ఆర్డీఓ గారి తాటికి మేము రావడం జరిగింది. ఈ డిమాండు మేము సిపిఎంఎల్ ద్వారా తెలియజేస్తున్నాము. ఈ డిమాండు బేషరతుగా మీ ఆర్మూర్ డివిజన్లో ఉన్నటువంటి గ్రామ కమిటీలను రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆదేశాల మేరకు ఏదైతే ఏర్గట్ల మండలం ఉంది, తాళ్ళపూర్ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గానికి 40 మంది కుటుంబాలను సాంఘిక బహిష్కరణ చేసిండ్రు. అయ్యా, ఈ సాంఘిక బహిష్కరణ ఎందుకు చేసిండ్రు అని అడిగితే, మాకు దసరా దసరాకు వచ్చే పద్ధతిని 1,30,000 రూపాయలు ఇవ్వంగా గుడక మీరు ఏదైతే తాళ్ళు ఎక్కుతలేరు, తాళ్ళ చెట్లు ఎక్కుతలేరు కాబట్టి మీకు ఇంకొక అదనంగా ఇంకో 1,30,000 ఇళ్ళని సిపిఎం పార్టీగా మరి వాళ్ళకు తక్షణమే న్యాయం జరగకపోతే వచ్చే నెల 22 తారీఖు నాడు, ఇదే నెల 22 తారీఖు నాడు చలో ఆర్మూర్ కార్యక్రమాన్ని అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలోనే ఆర్మూర్ కార్యక్రమం ముట్టడి చేస్తామని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నా. వీడీసీలను తక్షణం రద్దు చేయకపోతే ఈ సిపిఎం పార్టీ వాళ్ళ రద్దు చేసేంత వరకు కూడా ఈ పోరాటం ఆపమని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.